హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నేనైతే ఇప్పుడు జాకెట్కి చేతికుట్లు వేసుకుంటూ మీతో కాసేపు మాట్లాడదామని చిన్న వీడియో అయితే పెడుతున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నాకన్నా పెద్దవాళ్ళైతే ధన్యవాదాలు. Thank you friends.
మన జీవితంలో మనం ఎక్కువసార్లు పోరాడేది ఎవరితో తెలుసా? మన శత్రువులు అనుకుంటున్నారేమో, అది చాలా తప్పు. మనం ఎక్కువసార్లు పోరాడేది మనతో మనం. మనసును మన అవసరాన్ని అధిగమించడానికి పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఎదుటి వారినైనా సులభంగా జయిస్తామేమో కానీ మనల్ని మనం జయించడం చాలా కష్టం. అలా మనం పూర్తిగా మన చేతిలో ఓడిపోయినప్పుడు మాత్రమే సానుకూలంగా ఉండగలుగుతాము. ఎవరి జీవితం సజావుగా సాగదు, ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళకేంటి బాగుంటారు అనుకోవడం చాలా సులభం, కానీ వాళ్ళ జీవితంలోకి వెళ్ళి చూస్తేనే తప్ప తెలియదు వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో. కాబట్టి మనకి మాత్రమే కష్టాలున్నాయనుకొని కృంగిపోకుండా మనం చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో మనం ఎంత ధైర్యంగా సానుకూలంగా ఉంటున్నామన్నదే మ్యాటర్. ఒక్కోసారి మన పరిస్థితి మరింత దిగజారిపోవచ్చు, అంతా చీకటి తప్ప వెలుగు లేదు అనుకోవచ్చు. కానీ కాస్త ప్రశాంతంగా సానుకూలంగా ఉంటే మీ జీవితంలో వెలుగు ఖచ్చితంగా వస్తుంది. చీకటి తరువాత వెలుగు వస్తేనే రోజు అనేది కంప్లీట్ అవుతుంది. మన సృష్టి అలా డిజైన్ చేయబడింది. అలాంటి మన కష్టం తరువాత మనకి మంచి జరుగుతోందనుకోవాలి, దానిని నమ్మాలి. ఈ చెడు ఎక్కువసేపు మనతో ఉండదు అనుకోవాలి. ఇలా మీరు సానుకూలంగా ఉంటే కష్టం మీ దరిదాపుల్లో ఉండదు. ఒకవేళ ఉన్నా దాన్ని ఎక్కువసేపు మీతో ఉండాలనిపించదు. మానసికంగా మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన పరిస్థితులు అంత త్వరగా చక్కబడతాయి. ఒక్కొక్కసారి శారీరక బలం కన్నా మానసికంగా బలంగా ఉండడం చాలా ముఖ్యం. కష్టం వచ్చినప్పుడు మీరు ఏడుస్తూ మిమ్మల్ని లేదా ఎదుటి వారిని తిట్టుకుంటూ తిండి తిప్పలు మానేసి బాధపడుతూ ఉంటే మీ కష్టానికి బలం ఎక్కువైపోతుంది. మీరు చేసే ఈ పనులు మీ కష్టానికి బూస్ట్నిస్తాయి. అయితే మీరు పీకల్లోతు కష్టాల్లో ఉన్నా సానుకూలంగా ఉంటే జరిగేదానిని ఎవ్వరూ ఆపలేరు అనుకుంటూ మీ పని మీరు మంచిగా చేసుకుంటూ పోతే ఆ కష్టానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు అది వేరే వాళ్ళని వెతుక్కోవడంలో బిజీగా ఉంటుంది. కాబట్టి మీ కష్టాలు మిమ్మల్ని కృంగదీస్తున్న సమయంలో మీరు మీ పనుల్లో మునిగిపోండి. ఏ ఇబ్బంది మిమ్మల్ని ఏది చేయలేదు అనుకొని ఒకవేళ ఏమైనా జరిగినా మీరు దానిని ఖచ్చితంగా భర్తీ చేసుకున్నారని భావించడం మీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. అదే మీ సక్సెస్ను తెచ్చిపెడుతుంది. ఎవరైనా నీ దగ్గర ఏముందని ఎగతాళి చేస్తే గెలిచే వరకు ప్రయత్నించే ఓపిక ఉందని చెప్పు. సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పు. చేజారిపోయిన దాని గురించి బాధపడనని చెప్పు. చేసే పనిని వాయిదా వేయనని చెప్పు. అవకాశాన్ని సృష్టించుకుంటానని చెప్పు. నేను బాధపడుతున్న ప్రతిసారి మా వారు నాకు మంచి మంచి మాటలతో నన్ను ముందుకు తీసుకెళ్లారు. యూట్యూబ్ ఛానల్లో కూడా నేను సక్సెస్ అవ్వడానికి కారణమయ్యారు. ఈ సందర్భంగా మా వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీ అందరూ కూడా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching.